లేదండి, ఈ భాగ్యం లేదు. మనం అంటే ఆయనకి ఇష్టమా కదా? ఇష్టం కదంటారా? ఇష్టం కదంటారా? మనం అంటే ఇష్టమా కదండి? ఆయనకి ఇష్టలైన వారే ఆయన్ని స్తుతించడానికి వస్తారు. హల్లెలూయా. ఆయన్ని ఘనపరచడానికి వస్తారు. హల్లెలూయా. ఎంతో మందికి అవకాశం లేని ఈ అవకాశం దేవుడు మనకి ఇచ్చాడండి. ఇచ్చిన మనం, ఈ అవకాశంలోకి వచ్చిన మనం ఒట్టి చేతులతో వెళ్ళొచ్చండి? ఒట్టి చేతులతో వెళ్ళొచ్చా? ఆయన మనకు శిరస్సు అయి ఉన్నాడు, మనము ఆయనలో భాగాలం. ఏ భాగమైనా నిర్జీవంగా ఉంటామో ఇష్టమా? ఇష్టమండి? అంటే ప్రతి ఒక్కరము కూడా మనం జీవంతో ఉండాలి, జీవంతో నింపబడాలి. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి వచ్చిన మనం మత్తయి 7వ అధ్యాయం 7వ వచనం సెలవిస్తుందమ్మా. లూకా 11వ అధ్యాయం 9, 11 వచనాలు సెలవిస్తున్నాయి. అడగండి ఇస్తాను, వెతకండి దొరుకుతాను, తట్టండి తీసు. వాక్యం దేవుడే ఉన్నాడు కదండి, వాక్యం దేవుడే ఉన్నాడు కదండి, అంతేనా? కాబట్టి అడుగుదాం మనం. ఎవరినైనా అడగండి ఇస్తాను, వెతకండి దొరుకుతాను, తట్టండి తీస్తాను అన్నాడు. అవునా కదండి? కాబట్టి అడుగుదాం మనం. అయితే ఏ సమస్యతో మీరు వచ్చారో ఎప్పుడు కూడా నేను చెప్తూ ఉంటాను, మీరు మీ దేవుడు, మీ క్షమాపణ, మీ సమస్య, మీ స్తుతి. 7 గంటలు ఏమరపాటు లేకుండా, కునుకుపాటు రాకుండా ఎలా ప్రార్థించాలండి మనం? మీరు, మీ దేవుడు, మీ క్షమాపణ, మీ సమస్య, స్తుతి. ఎందుకు మీరు మీ దేవుడు? మన పక్కన ఎవరున్నారో మనకు అనవసరం. మన పక్కన ఎవరున్నారో
పరిశుద్ధ యాగం యాగమే, నా యేసు రక్తం స్వస్థతే, సంపూర్ణ శాంతి యాగమే, యెహోవా తనయ రక్తమే, సంపూర్ణ శాంతి యాగమే.